హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక కొత్త breakfast recipe చేసి చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టీ స్పూన్, తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చిదనం లేకుండా చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో వేసాక ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, కొంచెం పసుపు, అలాగే 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలంతా ఇందులో బాగా కలిసినట్టు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ టమాటాలు కూడా మెత్తబడాలన్నమాట. అందుకే మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఒక్క చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలండి. స్టవ్ ఆన్లో ఉంచకండి నిమ్మకాయ వేసినప్పుడు. సో నిమ్మకాయ వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నేను ఒక పెద్ద ప్లేట్లో వేసేసుకున్నాను. చల్లగైన తర్వాత ఒక కప్పున్నర గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి మీరు కావాలంటే 2 కప్పులు కూడా వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి ఈ గోధుమ పిండి కోసమని. మనం ఆల్రెడీ ఈ ఉల్లిపాయలు టమాటాలు ఫ్రై చేసినప్పుడు ఉప్పు వేసుకున్నాం. సో గోధుమ పిండి కోసం మాత్రం కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మన చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో అలానే ఎగ్జాక్ట్లీ కలుపుకోవాలి. సో కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట, మెత్తగా ఉండాలి. సో మళ్ళీ ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకోండి. కలిపాక ఒక 1 టీ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఒక అర నిమిషం పాటు కలుపుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి. మీరు ఏ సైజులో రోటీ చేసుకుంటారో ఆ సైజులో ఉండలు తీసుకోండి, మరీ పెద్ద ఉండలు తీసుకోకండి, అంతే. ఇలా ఉండలన్నీ చుట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పొడిపిండి కొంచెం తీసుకోవాలి. గోధుమ పిండి నేను తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం గోధుమ పిండి పైన వేసుకొని, అంటే పొడిపిండి వేసుకొని ఈ ఒక్కొక్క ఉండ పెట్టుకొని మన రోటీ ఎలా పాముకుంటామో అలానే పాముకోవాలండి. పర్ఫెక్ట్ షేప్ మీకైతే రాదు, ఎందుకంటే టమాటోలు ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి. సో మీకు పర్ఫెక్ట్గా షేప్గా రావాలనుకుంటే ఒక రౌండ్గా గిన్నె ఉంటుంది చూసారా, రౌండ్గా ఏదైనా గిన్నెతో మీరు ఇలా ప్రెస్ చేశారనుకోండి మీకు రౌండ్గా వచ్చేస్తుంది. మీకు అక్కర్లేదనుకోండి డైరెక్ట్ మీరు అలా కూడా కాల్చుకోవచ్చు. మీకు రౌండ్గా షేప్గా అందంగా కనిపించాలంటే మీరు ఇలా చేయొచ్చు అనమాట. అండ్ ఈ సైడ్స్ ఏమీ వేస్ట్ అవ్వదండి, ఇది మళ్ళీ వంట చేసుకొని రోటీ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగేనండి ఒక 5-6 చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకొని తర్వాత మీరు ఇవి కాల్చుకోవచ్చు అనమాట. సో మూత పెట్టేసుకోండి, లేకపోతే గాలి పాస్ అయిందనుకోండి గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు తవా బాగా హీట్ అయ్యాక ఈ రోటీ వేసుకొని రెండు వైపులు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. అంటే రెండు వైపులు ఆయిల్ అప్లై చేసుకొని మీరు ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలకి ఇస్తున్నారనుకోండి కొంచెం నెయ్యి అప్లై చేయండి, బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో రెండు వైపులు మీరు రోటీ ఎలా కాలుస్తారో అలాగే కాల్చాలండి. కొంచెం లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ కాల్చాలన్నమాట. కార్నర్స్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో చూస్తున్నారు కదా రోటీ ఎలా ఫ్రై అయిందో అలాగే అనమాట, మంచి కలర్ వచ్చేసింది.
సో ఇలాగేనండి, ఇది తీసుకొని మీరు ప్లేట్లో వేసేసుకోవాలి. సో ఇలాగే మీరు అన్ని రోటీస్ని ఫ్రై చేసుకోవాలి. సో రోటీస్ ప్లెయిన్గా కాకుండా ఇలా చేసుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా అడిగడిగి తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ రోటీస్కి మీకు కర్రీ కూడా అవసరం లేదండి, ఇలా ఆవకాయ వేసుకుంటే చాలు. అండ్ ఈ ఆవకాయ రెసిపీ మన ఛానల్లో ఉందండి, ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. చూడండి రోటీ ఎంత మెత్తగా ఉందో. నాకు ఈ రోటీస్తో పాటు ఆవకాయ ఇంకా మ్యాంగో రసం చేసుకున్నానండి. హిందీలో దీన్ని ఆమ్రస్ అంటారు, చాలా ఫేమస్ అండి, నాకు కూడా చాలా ఇష్టం. సో ఒక రోటీ ఏమో ఇలా ఆవకాయలో ముంచుకొని తిన్నాను, ఇంకొక పీస్ ఏమో ఈ ఆమ్రస్లో ముంచుకొని తిన్నాను. చాలా చాలా బాగుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.